Welcome to Sasi T V. Congress ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం దాటింది. అసలు పథకాలు వస్తున్నాయా రావట్లేదా, ఏంటి వీళ్ళ పాలన ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి అని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న,
నమస్తే అన్న.
చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మంచిగానే ఉంది. ఫ్రీ బస్సు తీసేయాలి, తీసి ఫ్రీ బస్ తీసేసి గ్యాస్ ఫ్రీ అన్నాడు. పబ్లిక్ నగదు వచ్చే పైసలు, డైలీ డైలీ గవర్నమెంట్కు నగదు వచ్చే పైసలు. అది పెట్టేసి గ్యాస్ ఇచ్చిన వాడు, గ్యాస్ ఇస్తే బేబీ కరెంట్ లేడీస్ కూడా బాగా సంతోషపడతారు. ఆ టికెట్ కొన్నాడు నిలబడుతుండు, డ్యూటీలో కొత్తగా వచ్చిన టికెట్ కొన్న నిలబడటం లేడీస్ మొత్తం పుల్లే వస్తుంది. వాళ్ళ బస్సు సగమన్నా చేయాలి, అది లేడీస్ సగం జెంట్స్ సగం అన్నా చేస్తే పర్వాలేదు. ఆ ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఇంతవరకు ఆ ఇల్లు హైదరాబాద్ వంచ కూడా వంచలే వాళ్ళు.
వచ్చిందంటగా.
హైదరాబాద్ ఏడిస్తుండని ఇంతవరకు ఇల్లే రాలే. ఆ కేసీఆర్ కట్టి కేసీఆర్ కట్టించిన ఇల్లు అట్నే ఉన్నాయి. ఆయన కొన్ని ఇచ్చిండు, ఆయన కొన్ని పక్క పెట్టేసిండు. నేను వచ్చినాక గెలిచినాక ఇస్తానని ఆయన ఆయన పోయిండు. అందరూ ఉసురు ముట్టే పోయిండు కేసీఆర్.
నువ్వు నెంబర్ వన్ సీఎం పట్టుకుని ఏం రావట్లేదా అని అంటున్నావు.
రాలేదు మరి, వచ్చింది చెప్తాం. ఇంతవరకు మా మున్సిపాలిటీ జీతాలు పెంచలేదు, జీతాలు కూడా పెంచలేండి. మా లీడర్లు పోయి అడిగిరట, అడిగితే చూద్దాం పో, ఆలోచన చేద్దాం పో అంటాడు సీఎం. కానీ కనీసం మా మీద ప్రేమ కూడా చూపిస్తలేడు ఆయన.
చేద్దాంలే పో అంటుండు.
అంత ప్రైవేట్ ప్రైవేట్ ప్రైవేట్. ఆయనే ఆయన అట్లా చేసిపోయాడు, ఈయన గెలిపించుకుంటే ఈయన అదే పని చేస్తున్నాడు. అంటే ఈయనైనా మున్సిపాలిటీ కనీసం చెత్త గిత్త గలీజ్ ఎత్తుతలకు కనీసం ప్రేమతోనైనా కొన్ని జీతాలు కొంచెం నాలుగు వేలు మూడు వేలు పెంచాలి, అవి కూడా పెంచలేడు ఆయన. ఆయన గెలిచినాడు, సీట్ మీద కూర్చుంటే గరీబుల మర్చిపోయింది revanth రెడ్డి.
మరి ఏం చేసినట్టు ఈ సంవత్సరంన్నర?
ఏం చేస్తానంటుడు కానీ చేస్తాడు అంటుడు, చేస్తాడు. ఆయన దగ్గర ఉంది ఓపుతుంది కానీ ఇంకా అమలు చేస్తాడు పనులు. ఊళ్ళలో ఇల్లు కట్టించేదైతే అమలు చేసిండు. సిటీలో డబల్ బెడ్రూమ్ అయితే ఎవరికి కూడా రాలే కూడా రాలేదు. నాకు మూడు నాలుగు సార్లు ఫోన్ వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు, ఇంత మళ్ళీ ఫోన్ రాలేదు. అది అది అక్కడనే పోయింది, అది ఇది ఇక్కడనే పోయింది. ఈయన కూర్చుండు సీటు మీద కూర్చుని ద్వారా ఏం చేస్తలేడు. ఇంకా ఆ రైతు భరోసా అంటే
రైతు భరోసా, కళ్యాణ లక్ష్మి, పెన్షన్లు, ఈ పథకాలన్నీ ఆరు గ్యారంటీలు అన్నాడు కదా.
ఆరు గ్యారంటీ అన్నాడు అన్న. ఫ్రీ బస్సు ఎంత తీసేస్తే అంత మంచిది. గ్యాస్ ఇవ్వను, రెండు నెలలకు గ్యాస్ ఫ్రీ అని ఆయన ముఖ్యమంత్రికి దయచేసి చెప్తున్నా, నేను చెప్తున్నా కదా, గ్యాస్ అనేది రెండు నెలలకు గ్యాస్ ఇస్తే బాగుంటది. ఈ ఫ్రీ బస్సు తీసేయాలి. తీసేస్తే గవర్నమెంట్ రోజు కొన్ని కోట్ల నష్టం వస్తుంది గవర్నమెంట్కు. ఇంటోడెక్కే తల్లి ఎక్కే, ముసలోడెక్కే ముసలి ఎక్కే, మొత్తం ఫుల్లే ఉంటారు. లేడీస్ లేవడ లేవరు చేతనైన వాళ్ళు. ముసలి పిల్లతల్లి ఉంటే సీట్ ఇస్తాం, ముసలోడు ఉంటే సీట్ ఇస్తాం, ముసలి ఉంటే సీట్ ఇస్తాం. వయసులో కాలేజ్ పిల్లలే కూర్చుంటారు సీట్ల మీద. ఆ మేము కూర్చుంటే లేవండి అని లేచి ఆడ పేరుంది లేవండి అని లేవగలుగుతారు, వాళ్ళైతే కూర్చుంటారు. అది ఆ సీఎం కనపడదా గరీబుల బాధలు?
స్త్రీ స్త్రీలు కూర్చునే ప్లేస్ లో మీరు కూర్చుంటే లేపిర్రా, లేకపోతే బస్సులో ఆడ కూర్చో?
ఆ మేము కూర్చున్న ప్లేసుల్లో లేపుతారు వాళ్ళు. వాళ్ళ బస్సులో సగం వాళ్ళకి సగం మాకు పెడితే ముఖ్యమంత్రికి దయచేసి అందరూ సంతోషపడతారు. ఆ ముఖ్యమంత్రి అది వెంటనే చేయాలి, అమలు చేయాలి. అది బస్సుల లేడీస్ సగం జెంట్స్ సగం అని చేయాలి.
ఓకే, మరి ఫ్రీ బస్సులు ఇచ్చిన తర్వాత అట్టడి చేస్తారు?
ఫ్రీ బస్ అంటే టికెట్ కొన్న వాళ్ళు మేము లేవాడు కాళ్ళు పోతున్నాయి, డ్యూటీలు చేసి వచ్చి లేవాడు లేవాడు కాళ్ళు పోతున్నాయి, లేమంటే లేవరు. ఆ గవర్నమెంట్ ఇచ్చింది, గవర్నమెంటే చేసిందంట. గవర్నమెంట్ చేసింది ఏం లాభం? నేను లేవాడా? నా టికెట్ కొన్న వాళ్ళు పైసలు పెట్టి పంచాయతీ ఒక లేడీస్ లేడీస్కు మాకు పంచాయతీ అవుతుంది. ఆ సీఎం చూడాడు, ఆ పేపర్ కనపడదా?
న్యూస్ కనపడదా? ఎంతమంది తిట్టుకుంటారు బస్సులలో. పిల్లతల్లి కూర్చుంటే పర్లేదు సంతోషం, ముసలోడు కూర్చుంటే సంతోషం. కాలేజీ పిల్లలు అమ్మాయిలు పద్దెనిమిది ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళు కూర్చుంటే మేము టికెట్ పెట్టాలి, పైసలు పెట్టి పంచాయతీ కొనుక్కుంటే ప్రభుత్వం. అది సీఎం తెలియదా? సీఎం తెలుసు కదా ఆల్రెడీ, అన్ని తెలుసు ముఖ్యమంత్రి. కానీ మాదికి గరీబులను ఎవరు పట్టించుకున్న నాయకులే లేరు.
అన్నీ తెలిసే పట్టించుకోవట్లేదు అంటారు.
పట్టించుకోడు ఆయన, పట్టేట పట్టించుకుంటాడు సార్, పట్టించుకుంటే తిట్టేటోడు సంసార్ ఓట్లాడతాడు, ఏ నాయకుడు అని అడుగుతాడు.
మరి ఓట్లు అడిగేటప్పుడు మంచిగా వచ్చి మీరు
ఓ ఇప్పుడు ఈయన వచ్చినాకనే మున్సిపల్ అయితే కొంచెం సంతోషంగా ఉంది. revanth reddy వచ్చినాక
మొగళ్ళు వాళ్ళు ఎలా అంతా లేడీస్ వేసారు
revanth reddy వచ్చినాకనే మున్సిపల్లకు సంతోషం ఉంది. అంతకుముందు కేసీఆర్ మొత్తం private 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 private.
పుణ్యానికి వస్తున్నా.
ఎవరికయ్యా ప్రైవేటు? మేము బతుకుందా? మేము డ్యూటీలు చేస్తున్నామా? ఒకసారి సీఎం కేసీఆర్ ఏమండు, మున్సిపల్ మేజర్ ఏమో చెప్పిండు, నమస్కారం మంచిగా చేస్తుండు, హ్యాపీ నేర్ అని చెప్పిండు ఆయనకు, సలాం చెప్పిండు. మరి మమ్మల్ని ప్రైవేట్ రామ్కోనికి ఇచ్చి ప్రైవేట్ ప్రైవేట్ అంటాడు ఆయన. ప్రతి రామ్కోని బెదిరిస్తారు మమ్మల్ని. అంటే మేము కష్టం చేస్తలేము. ఇరవై పది ఇచ్చే పద్దెనిమిది వేలు జీతం ఏం సంవత్సరం అవుతుంది? పదివేలు ఇల్లు కిరాయి కట్టాలి, పదివేలు ఇల్లు కిరాయి కట్టాలి, రేషన్ ఏమొస్తుంది, బియ్యం వస్తుంది, ఉప్పులేమో వస్తుంది, మళ్ళీ నూట పది రూపాయలు అప్పు చేసుకోవాలి మేము. పండుగలు వస్తే సంసారం వాడు దచ్చిందంటే బతికిందంటే పండుగ వచ్చిందంటే అప్పు చేయాలి.
ఏదైనా పండగ వస్తే అప్పు చేయాలి.
మళ్ళీ మా బతుకులు అంతే ఉంటాయి. మా బతుకుల గురించి ఆలో ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయడు. ఇప్పుడు అవతల నడుస్తుంది.
చెప్పండి, ఎలా ఉంది పాలన?
పాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పాలన ఏం బాగాలేదు.
ఏమైంది?
అన్ని ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఆరు ఏడు గ్యారంటీ ఇస్తే ఏది కూడా పాస్ కాకపోయా, రెండే పాస్ అయిపోయా, ఏది కూడా పాస్ కాదు. ఆడు వాళ్ళ గ్యాస్ ఫ్రీ అనే గ్యాస్ అన్న ఫ్రీ లేదు,
గ్యాస్ ఫ్రీ లేదు, బస్సు ఫ్రీ ఉందిగా.
లేదు లేదు. బస్సు ఫ్రీ ఉంటే ఏమన్నా ఉన్నది
మంచిగా మహిళలందరికీ సౌకర్యంగా బస్సు ఇస్తే.
మహిళలకి ఇస్తే మరి మొగలు ఏం చేసుకోవాలి? మొగలు పోతాం ఆడలనే ఉండు అన్నాడు ఆయన దగ్గర, వాళ్ళనే ఉండు అన్నాడు.
ఏం చేయలే, ఈ సంవత్సరం దాటింది మరి.
ఏది ఏది లేదండి,
ఆ
ఏది లేదు.
ఇందిరమ్మ ఇల్లు, ఈ రేషన్ కార్డులు ఇస్తా అన్నాడు, రైతు బంధు అన్నాడు, ఆత్మీయ భరోసా.
ఇందిరమ్మ ఇల్లు అంటురు కానీ వచ్చినాయి వచ్చినాయి అంటారు. రేషన్ కార్డు మన జనవరికి ఇస్తాను, రేషన్ కార్డు లేదు జనవరికి ఇస్తాను, ఇయ్యలే.
ఇలే
సన్న బియ్యం ఇస్తాను, సన్న బియ్యం లేవా, ఏ కూడా లేవు. ఆయన అదైతే మాకైతే నమ్మకం.
ఇత్తడంటావా అసలు నమ్మకం ఉందా? ఆ మరి ఎట్లా గెలిపించిర్రు?
ఎట్లా గెలిపించారంటే free bus free bus gas free అంటే ఆడ ఓట్లు వేసి గెలిచాను.
ఆ ఆడవాళ్ళు గట్టిగా వేసిర్రంట ఓట్లు.
మొగలు అయితే ఆయన ఓట్లు.
ఆ ఓకే, రైతుల పరిస్థితి ఎట్లుంది ఏమన్నా తెలుసా?
రైతు రైతుల పరిస్థితి అంటే రైతు బంధు రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు వేసిండు.
ఉమ్
ఈయన ఇచ్చి రెండు సార్లు రెండు సార్లకి ఇస్తున్నాడు. ఈ రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకే వేస్తున్నాడు.
ఉమ్
మరి పది ఐదు ఎకరాలు పది ఎకరాలు వాళ్ళకైతే వానికి వేస్తున్నాడు.
ఉమ్
నాకు పది గుంటలు నాకు పది గుంటలు కూడా వాళ్ళే ఇంతవరకు
ఓకే, మొత్తానికి ఇబ్బందిగా ఉంది పాలన.
చాలా ఇబ్బంది.
మరి ఎట్లా ఇప్పుడు వన్ ఇయర్కి అట్ట అంటే నాలుగు సంవత్సరాలు ఉంది ఇంకా.
నాలుగు సంవత్సరాలు ఇదే కదా ఏడవలసిందే, ఏం చేయలేము కదా ఇప్పుడు వాళ్ళను.
ఆ ఆ
ఇప్పుడు ఓట్లు వేసినా అయిపోయాయి, ఓట్లు వేసినంత వరకు పబ్లిక్, ఓటు వేసినాక బుడి మీద దంతరు అన్నట్టు అదే ఆ పని అవుతుంది కదా.
ఆ ఆ తన్ని తంతన్నంట ఇప్పుడు.
అయితేనే ఉంది, ఏర్పడుతూనే ఉంది.
ఆ సరే.
సరే అన్న.